బంగారం వ్యాపారం చేసే తమ పిల్లలు 2 రోజుల నుండి కనిపించడం లేదని, ఇప్పటిదాకా ఎటువంటి ఆచూకీ తెలియలేదని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి దృష్టికి మర్చెంట్స్ అండ్ బులియన్ అసోసియేషన్ సభ్యులు కుమారుల తండ్రిని వెంటబెట్టుకుని సమస్యను ఆయనకు విన్నవించారు. దీంతో ఆయన పూర్తి వివరాలను అడిగి తెలుసుకుని తక్షణమే డీఎస్పీతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన దర్యాప్తు చేయాలని, లేకుంటే ఏదైనా కేసు నిమిత్తం విచారణకు తీసుకువెళ్తే కుటుంబ సభ్యులకు తెలియజేయాలని ఆదేశించారు. అనంతరం బాధితులు మరియు అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ వారి ఆచూకీ త్వరగా కనుగొని తమకు అప్పగించాలని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా తండ్రి కుమారులు కనిపించకపోవడంతో అనారోగ్యానికి గురై ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు.
మిమ్మల్ని మాట్లాడుతున్నాను.
మిస్ అయ్యాడంట, కనబడుతున్నాడు. అంటే ఆయన వచ్చాడన్నా.
రాకేష్, నువ్వు మాట్లాడు. నువ్వు వస్తే సార్, నువ్వు వార్త, తెలుగు వార్త. యామిని.
ఇప్పుడు బంగారు షాప్ అతను మొన్న ఒక అతను మిస్సింగ్ అంట,
ఎవరో పైన
నిన్న రాత్రి ఇద్దరు కనిపించట్లేదంట.
ఎవరు ఉంచేది పైకి లేమంట కన్నా మళ్ళీ ఇంకా పైకి లేపేస్తాను కన్నా.
మీకు 2 టౌన్లో కేసు పెట్టారంటే ఇప్పుడు ఏదన్నా చుట్టు కేసు అని మీరు పట్టుకెళ్తే వీళ్ళ తల్లిదండ్రులకి ఇంటిమేషన్ ఇస్తే ఇది అవుతుంది. అతను హార్ట్ పేషెంట్, ఇప్పుడు అతను కళ్ళు తిరిగి పడిపోయాడు. మీ నోటీసులో లేకపోతే మీకు సంబంధం లేకపోతే ఇమీడియట్ వాళ్ళకి చెప్తే వాళ్ళ ద్వారా వాళ్ళు ఏదైనా ఉన్నాయేమో అని ఎత్తుక్కుంటారు వాళ్ళు. మొన్న రాత్రి ఒక బంగారు షాప్ యజమాని కనిపించట్లేదని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం జరిగింది. అతను నూజివీడి దగ్గర ఎక్కడో పోలీస్ స్టేషన్లో ఉన్నారని చెప్పి వీళ్ళు అనుమానపడుతున్నారు. దాన్ని ఏంటనేది డిఎస్పీ గారికి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయమన్నా, ఒకవేళ వాళ్ళు ఏదన్నా దొంగ బంగారం కొనున్నట్టయితే తీసుకెళ్లిన తర్వాత షాపు ఏదైతే ఉన్నారో వాళ్ళకి రిలేషన్కి చెప్తే వాళ్ళు ఆదుర్దా పడుకోకుండా ఉంటారు, వాళ్ళు ఏం జరిగిందనేది తెలుసుకుంటారు. అలాగే మరి నిన్న రాత్రి ఒక ఇద్దరు మార్వాడీలు మరి తీసుకెళ్తా, మరి వాళ్ళు తీసుకెళ్లారో తెలీదు, కిడ్నాప్ చేశారు అనేది వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళ తండ్రి కూడా హార్ట్ పేషెంట్, అది కూడా డిఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. ఒకవేళ ఏదైనా ఉందంటే అయితే పేరెంట్స్కి కానీ వాళ్ళ రిలేషన్కి కానీ వెంటనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేస్తే వీళ్ళు ఆదుర్దా పడుకోకుండా ఉంటారు. వీధి తగు చర్య తీసుకోవాలని చెప్పి మరి పోలీస్ శాఖను ఆదేశించడం జరిగింది. ముందుగా ఎందుకంటే తెలియకోకుండా తీసుకెళ్ళినప్పటికీ కూడా తెలిసిన తర్వాత ఏదైతే ఫలానా కేసులో తీసుకెళ్ళడం జరిగిందండి, అది ఎంక్వైరీ చేసిన తర్వాత మేము అప్పచెప్తామని చెప్పి చెప్తే వీళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. కాబట్టి పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది.
జైనును మరొక అబ్బాయి శ్రీపాల్ జైన్ అండి, వాళ్ళ ఫాదర్ అండి. He's a heart patient. ఇంటికాడ కూడా పిల్లలు, చిన్నపిల్లలు అంతా చాలా భయాందంగా ఉన్నారు. అసలు ఏమీ అసలు తెలియట్లేదు వాళ్ళ లేడీస్ కూడా. తీసుకొచ్చాము.
కుటుంబంలో గొడవలు ఏమైనా
ఏం గొడవలు ఏం లేదు సార్. కుటుంబ గొడవలు అనేది ఏమీ లేవు సార్. కుటుంబ గొడవలు కానీ అలాంటిది ఏమీ లేదు సార్. మరి సడన్గా నిన్న డిసపియర్ అయిపోయారు. నిన్న సీసీటీవీ కెమెరా ఉంది అక్కడ షాప్లో బయట, ఆ క్లిప్పింగ్ కూడా మన దగ్గర ఉంది. అక్కడి నుంచి డిసపియర్ అయిపోయారు. ఇంకా ఆ తర్వాత టూ వీలర్స్ కూడా డిసపియర్ అయిపోయింది. వాళ్ళు టూ వీలర్స్ ఉన్నాయి ఇద్దరికి.
Phone switch off.
So phone switch off అయిపోయింది సార్ వెంటనే. ఇంకా ఆ తర్వాత కనపట్టలేదు. దయచేసి అది ఎమ్మెల్యే గారు ఏదైనా కొద్దిగా కలగజేసుకుని దాన్ని బట్టి స్పందిస్తారని చెప్పేసి మా సమస్య పరిష్కరించమని.
మా సమస్య పరిష్కరించాలని.
నా పేరు నాగసుధాకర్ అండి. మా బావగారు విజయవర్మ గారు అన్న ఆయన ఎల్లుండి రాత్రి నుంచి కనబడట్లేదు.
మొన్న
మొన్న రాత్రి నుంచి కనబడట్లేదండి. అది ఏమయ్యారన్నది అంతవరకు అంతుపట్టట్లేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చాము, ఆయన పరిష్కరిస్తారని చెప్పి.
కెమెరా చూసుకున్నారు, షాప్ కట్టిస్తారు. అబ్బాయి ఇంటికి రాలేదు, బండి కూడా ఇంటికి రాలేదు, షాప్ తాళం కూడా రాలేదు. మళ్ళీ 10, 10, 11:30 వరకు నేను చూసుకున్నారు. తర్వాత మా అందరు చుట్టాలకి ఫోన్ చేసుకున్నారు, మరి మా అబ్బాయి రాలేదు, ఏం లేదు. మరి రాత్రి కూడా నిద్ర లేదు. ఆస్తమా కూడా పెరిగింది, చేష్టలో కూడా పెయిన్ వచ్చింది. కూర్చుని కూర్చుని నైట్ కూర్చున్నారు, పడుకుంటలేదు నాకు రాత్రి. ఫస్ట్ మేము పొద్దున్న మా అబ్బాయి చుట్టాలు పిలుస్తారు, బాబు ఈ జరిగింది ఏం చేయాలి, మళ్ళీ మా హాస్పిటల్ వచ్చారు. ఇదే రాత్రి, నిన్న రాత్రి 9:30 జరిగింది. రెండో అబ్బాయి రాలేదు, ఆయన కోడలు ఇంట్లో ఉన్నారు. రెండో అబ్బాయి ఇంట్లో రాలేదు. పోలీస్ బాండ్ పొద్దున్న టూ టౌన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. అబ్బాయి రాలేదుగా, కంప్లైంట్ తీసుకున్నారు, ఇచ్చారు కదా.